Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం గ్రామ పురోహితులు మార్తి శివరామకృష్ణ శాస్త్రి వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీదేవి శరన్నవరాత్రులు మరియు ఇరవై రెండవ వార్షికోత్సవాలు శ్రీ భక్తాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో అంగరంగ వైభవంగా సోమవారం మొదలయ్యాయి. ఇరవై రెండవ తేదీ సోమవారం నుండి అక్టోబర్ రెండవ తేదీ గురువారం విజయదశమి వరకు లోక కళ్యాణార్థం జగన్మాత ప్రీతి కొరకు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు జరుపుటకు అమ్మవారి అనుగ్రహం అయింది. కావున భక్తజనం ఈ ఉత్సవంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇరవై రెండవ తేదీ గణపతి పూజ, పుణ్యహవాసనం, కలశ స్థాపన, చండీ హోమం, నిత్య పూజ. ఇరవై మూడవ తేదీ ఆంజనేయ స్వామి పూజ, అభిషేకం, హోమం, చండీ హోమం, నిత్య పూజ. ఇరవై నాలుగవ తేదీ చండీ హోమం, నిత్య పూజ. ఇరవై ఐదవ తేదీ దక్షిణామూర్తి పూజ, హోమము, చండీ హోమం, నిత్య పూజ. ఇరవై ఆరవ తేదీ దుర్వా గణపతి పూజ, అష్టగణపతి హోమం, చండీ హోమం, నిత్య పూజ. ఇరవై ఏడవ తేదీ నవగ్రహ పూజ, గ్రహణ శాంతి, చండీ హోమం, నిత్య పూజ. ఇరవై ఎనిమిదవ తేదీ సుబ్రహ్మణ్య పూజ, చండీ హోమం, నిత్య పూజ. ఇరవై తొమ్మిదవ తేదీ మూలా నక్షత్రం శ్రీ సరస్వతి పూజ హోమం, చండీ హోమం, నిత్య పూజ. ముప్పైవ తేదీ దుర్గాష్టమి, శాకాంబరి అలంకారం, సామూహిక కుంకుమార్చన, చండీ హోమం, నిత్య పూజ. ఒకటవ తేదీ మహానవమి, మహాలక్ష్మి హోమం, చండీ హోమం, నిత్య పూజ. రెండవ తేదీ విజయదశమి, చండీ హోమం, మహాపూర్ణాహుతి, కలశోద్వాసన గ్రామోత్సవం జరుగునని గ్రామ పురోహితులు మరియు గ్రామ కమిటీ బృందం తెలిపారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం గ్రామంలో ఇరవై రెండు సంవత్సరాల నుండి దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇరవై రెండవ సంవత్సరంలోకి ప్రవేశించాం. ఈ ఇరవై రెండవ సంవత్సరంలో భక్తుల సహాయ సహకారంతో అత్యంత వైభవపేతంగా నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు అమ్మవారి కలశ స్థాపన, అమ్మవారికి ప్రాణప్రతిష్ఠాపన, అష్టమాతృక ఆవాహన ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటున్నాం. సాయంకాలం ఐదు గంటలకు అగ్నిమదన కార్యక్రమం అనేది ఉంటుంది. ఈ రోజు నుండి తొమ్మిది రోజులు కూడా చండీ హోమము విశేషంగా జరుగుతుంది.
భక్తుల సహాయ సహకారంతో ఈ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా జరుగుతోంది. ఈ గౌరవరం గ్రామంలో ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు ఇచ్చి నా యొక్క ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అమ్మవారు అనుగ్రహం పూర్తిగా సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ లోక సంరక్షణార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తున్నామని భక్తులకి మనవి చేస్తున్నాం.